మా ముద్దుల కుమార్తె నిహారిక 100 సంవత్సరాలు సుభిక్షంగా జీవించాలని నిహారిక తల్లిదండ్రులు ఎల్లయ్య, కోటేశ్వరిల ఆశీర్వదించారు. ఈ మేరకు సోమవారం నిహారిక చిన్నాన్న విజయ్ కుమార్ స్వగృహంలో నిహారిక జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. వేడుకలకు నిహారిక తల్లిదండ్రులు ఎల్లయ్య, కోటేశ్వరి, పెద్దనాన్న శ్రీనివాసులు, రామేశ్వరుల కుమార్తెలు కావ్య, చింటూ, రమ్య, లక్కీ, చిన్నాన్న విజయ్ కుమార్ కుటుంబ సభ్యులు వాణి, ధనేష్, హర్షినీల ఆధ్వర్యంలో నిహారిక కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా నిహారికకు కుటుంబ సభ్యులు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం నిహారిక తల్లిదండ్రులు ఎల్లయ్య, కోటేశ్వరిల మాట్లాడుతూ తమ కుమార్తె జన్మదిన వేడుకలకు బంధుమిత్రులు హాజరు కావడం పట్ల సంతోషం వ్యక్తం చేశారు. ఇలాగే మా ముద్దుల కుమార్తెకు ప్రతి సంవత్సరం జన్మదిన వేడుకలు ఘనంగా చేస్తామని వారు తెలిపారు.
అరే ఆన్ చేసినావా?
రేపు పండుగోటి.
నవ్వండి కొంచెం.
నువ్వు నవ్వు ఫస్ట్. నీ మూత ఎక్కువ కనపడుతుంది.
నవ్వండి.
వీడియోలో వినపడాలా?
వినిపించాలనే మాట్లాడేది.
చాలు చాలు ఇంకా ఆపరా.
Smile please, smile smile. ఇక్కడ చూడండి కెమెరాకి వెళ్ళి madam.
వాళ్ళు పడతారా?
Smile please, smile please,
కళ్ళేగా వస్తున్నాయి.
ఎవరి?
Smile smile.
PRC. ఏ నవ్వకండి.